మాజీ మంత్రి వైఎస్ వివేక హత్య కేసును తారుమారు చేసేందుకు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ప్రయత్నం చేశాడంటూ ప్రభుత్వం సుప్రీంకోర్టులో వేసిన అదనపు అఫిడవిట్ పై వివేక పిఏ కృష్ణారెడ్డి ఖండించారు వివేక హత్య కేసులో అందరూ బాగానే ఉన్నారని నిజాలు చెప్పిన తాను మాత్రం ఇబ్బందులు పడ్డానని అన్నారు వైఎస్ అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా నన్ను అప్రూవర్ గా మారమని సిబిఐ అధికారులు దారుణంగా కొట్టారని అన్నారు తనకేదైనా జరగరానిది జరిగితే అందుకు సునీత రాజశేఖర రెడ్డి శివప్రకాష్ రెడ్డిలే బాధ్యులని కృష్ణారెడ్డి స్పష్టం చేశారు ఎట్టరాయ జ్యోతిలో ఇట్లాంటి వార్తలు నాకు అర్థం కాదు అవినాష్ డైరెక్షన్ అంట కృష్ణారెడ్డి యాక్షన్ అంట ఎవరు డైరెక్షన్లు చేస్తున్నారో ఎవరు యాక్షన్లు చేస్తున్నారో అందరికీ తెలుసు మళ్ళీ ఇట్లాంటి వార్తలు ఈ జ్యోతి వాళ్ళు రాయడం చాలా బాధాకరమైన విషయం ఇది మీ యాజమాన్యాన్ని కూడా చెప్పండి మీరు మీరు నాకు మంచి ఫ్రెండ్స్ అందుకనే మీకు చెప్తున్నాను నేను నేను ఫస్ట్ సారు మంట జరిగిన తర్వాత అక్కడ ఒక లెటర్ దొరికితే ఆ లెటర్ నేను ఇమిడేట్గా నారెడ్డి రాజశేఖర రెడ్డికి నేను తెలిపితే ఇలా లెటర్ ఉందని చెప్పేసి దాని మీద దాచపెట్టు ఎవరు చూపించద్దు అని చెప్తే అది ప్రాబ్లం అవుతుంది పోలీసులతో అని చెప్తే కూడా నీకెందుకు నేను చెప్పిన పని నువ్వు దాచిపెట్టు ఎవరు తెలియకుండా అని చెప్తే నేను చెప్పిన ప్రకారం చేసిన వాళ్ళ దగ్గర నేను పని చేస్తున్నాను కాబట్టి పులుసు మా సారు వాళ్ళు తింటాను కాబట్టి వాళ్ళేమో చెప్పినో నేను చేయించినోడు రాజశేఖర రెడ్డిని నాకు చేయించినోడేమో బయట ప్రశాంతంగా ఎక్కడ వాళ్ళేమో బాగుండాలి అందరూ హ్యాపీగా జరగ చోళ్ళు వాళ్ళు నీతులు చెప్తారు ఇప్పుడు అట్లాంటివి రాయరు మీరు తర్వాత నేను డిటీసీలో కూడా నన్ను బాగా కొట్టడం జరిగింది ఎందుకు నరెడ్డి రాజశేఖర రెడ్డే ఈ హక్కు చేయించు నీకు మంచి ఫ్రెండ్ కదా నువ్వు చెప్పు అని నేనేం చెప్పాను నాకు మంచి ఫ్రెండే కానీ వచ్చినప్పుడు మాట్లాడుతుంటాను కానీ ఇలాంటి విషయాలు ఎప్పుడు ఈ టాపిక్ వచ్చేటివి కాదు అని నేను యాజిటీజ్గా ఉండదన్నట్టు చెప్పేవాడిని ఆ మాట చెప్తే వాళ్ళు కొట్టడం స్టార్ట్ చేస్తారు ఇది అక్కడ నన్ను నన్ను లో చేసిన పని తర్వాత కొద్ది రోజులకు పదమూడు రోజులు నన్ను అక్కడ ఉంచుకొని నన్ను ప్రకాష్ను ఎర్రంగిరెడ్డిని రిమాండ్కి పంపించారు రిమాండ్ మూడు నెలలు అయిపోయింది మూడు నెలలు అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము కొద్ది రోజుల తర్వాత ఈ కేసును సిబిఐ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు వాళ్ళు విచారణ నిమిత్తము ఏ టైంలో రమ్మన్నా కూడా కడపకు కానీ పులివిందలకు కానీ మా పనులు ఉన్నా కూడా మేము ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళకి పోయి సహకరించి వాళ్ళకి మేము అన్ని విషయాలు చెప్పి వచ్చేవాళ్ళము తర్వాత మూడు మూడు ఒకటి మూడు మూడు రెండు వేల ఇరవై ఒకటిన ఢిల్లీ నుంచి అప్పుడు ఇన్వెస్టి ఆఫీసును ఆఫీసర్ వచ్చేసి దీపక్ గౌర్ ఆయన నుంచి నోటీస్ పంపించారు పోలివేందల స్టేషన్కి అప్పుడు శ్రీగా బాస్కెట్ సార్ ఏమో ఉన్నట్టుంది అప్పుడు నాకు తెలిసి బాస్కెట్ సార్ నాకు ఫోన్ చేసి కృష్ణారెడ్డి స్టేషన్ మాట్లాడాలా మీకు నోటీస్ తీసుకోవాలన్నారు అన్నారు ఇమ్మీడియట్గా వెళ్ళా అక్కడికి వెళ్తే ఇక్కడ నోటీస్ ఇచ్చారు ఢిల్లీలో సిజీఓ కాంప్లెక్స్ ఉంది అది సిబిఐ ఆఫీసు మూడో తేదీ నువ్వు అక్కడ పది గంటకాల అటెండ్ కావాలా నోటీస్ ఇచ్చారు సరే నేను తీసుకున్నా తీసుకున్న వెంటనే ఇంటికి పోయి నేను నరేడి రాజశేఖరికి కాల్ చేసిన ఇట్లా నోటీస్ ఇచ్చారు ఇట్లా ఢిల్లీకి ఇవ్వమంటున్నారు అని నాకు అంతమంది వారం పిందే నాకు చెప్పేవాడు నిన్ను హైదరాబాద్కు పిలిపిస్తారేమో ఎర్రా విచారిస్తారేమో అంటే ఆల్రెడీ ముందా కథ తెలుసు వాళ్ళకి తెలియనట్టు అయినట్టు నా దగ్గర డ్రామా ఆడించుకుంటున్నారు వాళ్ళ దగ్గర పెట్టుకున్నాను సరే అని చెప్పేసి నేను విషయం చెప్పిన చెప్పిన తర్వాత సరే వెళ్ళు ఏమవుతుంది అక్కడ వాళ్ళకి సహకరించు నాలుగు రోజులు వస్తావు కదా అక్కడ పోయే ఫ్లైట్ ఛార్జీలు తర్వాత అక్కడ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ మీ ఎక్స్పెండిచర్ అన్ని నేను అరేంజ్ చేస్తాను అని చెప్పి చెప్పారు ఇది నాకు సిబిఐ వాళ్ళు ఇచ్చిన నోటీస్ ఇది తర్వాత నాకు ఫ్లైట్ టికెట్ మా కొడుకు పెద్ద కొడుకు రాజేష్ అనే పిల్లోడు వాళ్ళ ఆఫీస్లో పనిచేసేవాడు రాజశేఖర్ దగ్గరనే నా ఢిల్లీకి పోవడానికి ఫ్లైట్ టికెట్ విడక మా రాజేష్ రాజేష్ మన అకౌంట్లో డబ్బులు కట్టేసుకొని ఫ్లైట్ టికెట్ బుక్ చేయని ఫ్లైట్ టికెట్ పెట్టించాడు నాకు తర్వాత ఈ పైన విజిటింగ్ కార్డు ఉంది చూడు అక్కడ ఎయిర్పోర్ట్కి ఒక పిల్లోడు అరేంజ్ చేశాడు నాకు అక్కడ రిసీవ్ చేసుకొని రాజీ చూపించేసి అక్కడ చూసుకోమని చెప్పని అక్కడ పాండే అని ఒక పిల్లోడు రాజశేఖర్ నరెండి రాజశేఖర్ తర్వాత నాకు పోయేటప్పుడు యాభై వేల రూపాయలు నాకు డబ్బు ఖర్చులు ఇచ్చాడు అక్కడ అయిన తర్వాత మధ్యలో వినయితల్లో కూడా జాయిన్ అయ్యింది నాగరికి వచ్చి ఎంక్వైరీకి వచ్చి నాకు డబ్బులు తక్కువ వస్తే మళ్ళీ ఒక యాభై వేలు నాకు అకౌంట్లో కూడా డబ్బులు వేసాడు ఆన్లైన్ కూడా కొంచా చూడండి బ్యాంక్ స్టేట్మెంట్ అంటే మంచిగా మన నేను చేస్తా అన్నట్టు ఉంది అక్కడ మీరు మీ పని మీ పని మీరు కాని అన్నట్టు ఉంది గతంతా సరే అయిపోయింది అక్కడ నన్ను బరగూడ బాధినారు అన్ని చేసినారు థర్డ్ డిగ్రీ ఉపయోగించినారు గోడంతా రాజశేఖర్కి చెప్పుకున్నాము శివప్రంగా చెప్పుకున్నాము సౌభాగ్యం చెప్పుకున్నాము ఎన్ఆర్ఐ నా ఫ్రెండ్ గుంటూరులో నాయుడు ఉండే ఆయన కూడా చెప్పాను నేను కానీ ఎవరి నుంచి ఎలాంటి స్పందన లేదు నేను లోపల బరాయించిన అక్కడ బ్రాయించి లాస్ట్ ఎట్టగలకు ముప్పై ఒకటో మార్చి ముప్పై ఒకటి నెల రోజులు పంపించారు అక్కడ నుంచి నన్ను ఆ రిటర్న్ టికెట్ కూడా నరెడ్డి రాజశేఖర రెడ్డి నాకు ఫ్లైట్ టికెట్ బుక్ చేసి ఢిల్లీ టు బెంగళూరు బుక్ చేసి వాళ్ళ ఇన్నోవా కారును మా సారు వాడే కారు ఇన్నోవా కారు అక్కడికి నా కోసం పంపించాడు పంపించి ఆ కారులో మేము వచ్చేసినాం ఎస్టర్ సూర్ సూట్ నెంబర్ ఫోర్లో హామ్ సింగ్ సారు అక్కడ విచారించి విచారించిన మధ్యలో నువ్వు అవినాష్ పేరు భాస్కరెడ్డి పేరు శంకర్ పేరు చెప్తావా లేదా అని చెప్పి ఈరోజు ఇన్వాల్వ్ అయినట్టు చెప్పు అని చెప్పి నన్ను పెద్దలు పెద్దని చెప్పకపోతే నన్ను కట్టె తీసుకొని కొట్టే నేను అరుచని కేకలేస్తాంటే బయట సురేంద్రనాథ్ రెడ్డి కూడా ఇంటున్నాడు ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి ఈ పొద్దు దానికి సాక్ష్యాలు లేవు అని చెప్పి పేపర్లో రాస్తారు ఈ ఆ ఇంత దారుణమా చేసేది నెగటివ్గా తెలిసి జీవితంలో ఎల్లకాలం కాలం వేయాలి ఏం బతకరు కదా అందరూ రెండు వేల తొంభై నూనెలు బతుతారు పకినాళ్ళు ప్రశాంతంగా మంచిగా మంచిగా అనిపించుకొని పోవాలా నిజాన్ని భయంగా ఒప్పుకోలేదంటే కనుక ఎవరినో బలి చేయడానికి ఇంకొకరి ఇంకొకరి మంచిని పని చేస్తారా మీకు మీ కచ్చేలతో నేను ఇవన్నీ బాగా తట్టుకోలేక పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ చేస్తే దానికి ఎలాంటి రెస్పాండ్ లేదు నా కోడ్ ఎక్కువ చెప్పుకోవాలా లాస్ట్కు కడప ఎస్పీ గారికి నేను పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ ఆయన ఆయనకు ఒకవేళ కంప్లైంట్ లెటర్ ఇచ్చినాను ఆయన కూడా ఏం లేదు ఆ ఎస్పీ గారు కూడా సరే ఇంకేం చేయాలని చెప్పేసి పులివెంధులకు వచ్చి మళ్ళీ నేను పులివెన్ల కోర్టులో నేను కోర్టులో కంప్లైంట్ చేయాల్సి వచ్చింది చేస్తే ఆ కోర్టు కూడా మరి భయపడినారో ఎట్టినో ఆ జడ్జికి ఏమన్నా నాకు కానీ రెండేళ్ల వరకు దాంజోలికి అయ్యిపోలే రెండేళ్ల తర్వాత కోర్టు వారు పోలీసు వాళ్ళను పద ఐదు రోజులపల మీరు దీన్ని కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ వేయండి అని చెప్తే ఆగమేఘాల మీద అప్పుడు ఛార్జ్ షీటు ఎంక్వైరీ చేసినారంతా ఆ ఎంక్వైరీలో భాగంగా చే రాజు సారు రెండు సార్లు మా ఇంటికి వచ్చి మా ఇంట్లో కూర్చొని నన్ను ఇరవై పేజీలు దగ్గర దగ్గర ఇరవై పదిహేను స్టేట్మెంట్ నాతో తయారు చేపించినాడు రాష్ట్ర పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఒకటిలో అంటే పదిహేడో తేదీ మా కొడుకును సునీత రాజశేఖర్ అవుట్ ఆఫ్ ప్లేసెస్ తీసుకెళ్లి షెల్లు ఆఫ్ చేసి మా వాణ్ణి నాన్న హింసలు పెట్టి ఎట్ట తిరిగి మీ నాన్న నువ్వు ఒప్పించు లేదా ఇబ్బంది పడతారు మీ నాన్న అంతా తెలుసు అట్లా ఇట్లని మావాని ఏడి చేసి తలగా తలగా నచ్చడి చేసి సాయంత్రం వరకు ఇబ్బంది పెట్టినారు వాడు సాయంత్రం ఫోన్ చేసి వాళ్ళు అంటే తట్టుకోలేక నేను ఏం ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఇటు నన్ను వాళ్ళు ఏంటి డబ్బు మాట్లాడుతున్నారంటే నా తలకాయ పైలిపోతుంది నేను నేను నా వల్ల కావడం లేదు నేను చచ్చిపెట్టేటట్టు ఉంది అనిపించి అంత మాట్లాడితే నీకేం భయం ఉందిరా ఏం మనమేం తప్పు చేసినా చూపరైందంటే వాళ్ళు నిన్ను రమ్మంటున్నారు నన్ను చాలా చాలా ఏదేదో మాట్లాడినారు నువ్వు హైదరాబాద్ రావాలంట అన్నారు అంటే వాళ్ళని నన్ను నాకు ఫోన్ చేయమని అని చెప్పి చెప్పాను నేను చెప్తే వాళ్ళు నీతో భయం అంట అందుకే నన్నే ఫోన్ చేయమన్నారు అని మా వాడు చెప్పాడు నేను అప్పుడు కడపలో పనిచేస్తాను నేను ఆర్ట్స్ కాలేజీలో లీవ్ పెట్టుకొని ఇమ్మట్గా నేను వచ్చి అదే రోజు పదిహేడు నైట్ నేను వెళ్ళిపోయినా హైదరాబాద్కు హైదరాబాద్కి వెళ్ళిపోయి అక్కడ దిగుతానే నేను ఫ్రెషప్ అయిపోయి మా కొడుకు నేను ఫోన్ చేస్తే నా రేటు రాసి ఫోన్ తీలా మళ్ళీ ఒక ఇరవై నిమిషాలకు మళ్ళీ ఫోన్ చేస్తే ఇట్లా వచ్చినా నేను చెప్పని చెప్తే నువ్వు పాత వద్దు అంటే రన్నింగ్లో ఉండే ఆఫీసు అక్కడ సీసీ కెమెరాలు అన్నీ ఉంటాయి కదా ఎక్కడ బయటపడతామనుకొని వాళ్ళ ఆలోచన అంటే ముందు మనకు ఇన్ని వాళ్ళు ఆల్రెడీ ప్లాన్ ప్లానింగ్లో ఉండేటోళ్ళు వాళ్ళ పేరు మనం ఉన్నటువంటి మాట మనకేం పై ఉందని చెప్పేసి మనం అనుకుంటే వాళ్ళము అక్కడ కొత్త ఆఫీస్ ఉంది కొత్త ఆఫీస్ అడిగినా అన్నారు కొత్త ఆఫీస్ అడిగినాం మేము పైన పది నిమిషాలకు వాళ్ళు వచ్చినారు పైన కూర్చున్నాము నలుగురు ఇట్లా కూర్చుని మా కొడుకు నేను వాళ్ళిద్దరు ఇద్దరు కూర్చొని కూర్చొని నువ్వు రామ్ సింగ్కు చెప్పినట్టు సహకరించాలా లేకపోతే నువ్వు ఇబ్బంది పడతావు మేము సేవ్ చేయలేము ఈరోజే ఢిల్లీలో శాస్త్రి తయారు చేస్తున్నారు ఇంకా ఇది లాస్ట్ ఇదని చెప్పి అన్నారు మీరు ఏం లాస్ చేసినా నేను చెప్తాను అంతేగాని మీరు లేదని చెప్పాలని నా వల్ల నేను చెప్పలేనట్లా నా వల్ల కాదని చెప్పినా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి నా మీద ఫైర్ అయినారు ఇంత మరీ ఎక్కువ టూ ఫైర్ అయింది నా మీద అయితే నేను కూడా అట్లే మాట్లాడినా ఏం భయపడాల్సిన అవసరం ఏం మా మీ దగ్గర ఏం మీ మీ దగ్గర పనిచేస్తానని చెప్పేసి మీరు ఇచ్చిన మీరు ఇష్టం వచ్చి మాట్లాడితే ఏం ఏం బెండే పరిస్థితి కాదని చెప్పి చెప్తే రాజశేఖర్ వచ్చి నా పక్కకు వచ్చి కూల్ కూలని నన్ను సర్దుబాటు చేసి బుధని కట్టరిస్తాను ఆ టైంలో సునీత ఏమంటుంది ని కృష్ణారెడ్డి ఈ కేసులో మనం సహకరించబోతే నువ్వు జైలు పోతావు రాజశేఖర్ అని అనింది ఆ రోజు నుంచి నాకు వాళ్ళిద్దరి మీద నాకు అనుమానం వీళ్ళ వీళ్ళ పాత్ర ఏదైనా ఉందో సార్ సార్ మీద అని చెప్పేసి అని కాకపోతే ఎందుకనాల విషయం ఆ మాట సరే అదైపోయింది నేను బాయ్ అని చెప్పేసి వచ్చేసాను నేను పది నిమిషాలు కూడా లేని వాళ్ళ దగ్గర నేను వచ్చేసి నేనే సౌభాగ్యం దగ్గర సౌభాగ్యం విషయం చెప్తే ఆయన చెడబడ కూతురేళ్ళని తిట్టినట్టు మాట్లాడింది మా అందరేమో వాళ్ళకి పని పడలేదా వాళ్ళు వచ్చి రెండు రోజులు కాదు ఫిలినల్లో అక్కడే మాట్లాడవచ్చు కదా నీకే ఇంత దూరం మళ్ళీ నేను పిలిపించుకోవడానికి అవసరం ఉంది అని చెప్పేసి అప్పటికి ఆయన మజ్జిగ ఇచ్చే మజ్జిగ ఆయన నేను మా కొడుకు నువ్వు అసలు సాయంత్రం వరకు ఎందుకు ఇప్పుడే వెళ్ళిపో నేను డ్రైవర్ని పెట్టి పంపిస్తున్నా అని చెప్పేసి అప్పుడే కడపకుండా కొడుకు కార్ ఇచ్చి పంపించింది ఈ ఇప్పుడు పేపర్లు ఏం రాసినారు దీనికి సాక్ష్యాలు లేవు మేము డ్రైవర్ని పెట్టి పంపలేదు సీసీ ఫుటేజ్లే లేవు మేము కలిసనే లేదు సునీత రాజశేఖర్ అని లొకేషన్ తీయండి తెలుస్తుంది మీకు ధైర్యం ఉంటే కనుక తీసి చెప్పండి మేము మేము అందరం కలిసినామా లేదా మేము నల్లగారు వస్తాడు అని డ్రైవర్ని పంపించినా లేదంటే డ్రైవర్ నెంబర్ నాది లొకేషన్ పెట్టండి డేటా తీయండి ఒక పేపర్లో రాయి చూడతా అన్ని అవినాశ్ నన్ను యాక్షన్ ఆడిస్తాను అనమాట అవినాశ్ నేను ఎవరైనా మా అన్నట్టు ఎవరైనా ప్రూఫ్ చూపించండి నేను తరకాయ పంచుకుంటా లేకపోతే అందరూ ఇప్పుడు చూపించలేకపోతే చూపిస్తలేకపోతానుక నేను సార్ చనిపోయిన రోజు రిసీవ్ చేసుకునేప్పుడు ఏడ్చుకుంటా లోకల్స్ అయిన తప్ప ఈ పొద్దు వరకు నేను మాట మాట్లాడినట్టు ఎవడే ప్రూఫ్ చూపించండి ఈ పిల్లచేట్ల పేపర్లు ఇష్టం వచ్చిన రాయడానికి ప్రూఫ్ చూసి మాట్లాడితే రాయలేదు రాశానుక రాజు సార్ మా ఇంటికి రెండు సార్లు వచ్చి ఎంక్వైరీ చేస్తే ఈ కేసును రాజేశ్వరి రెడ్డి చేసినాడు కాంగ్రెస్ రెడ్డి చేసినాడు వాళ్ళకి ఏం సంబంధము చేసింది రాజు అయితే కనుక మేము ఈ ప్రైవేట్ కంప్లైంట్ అని చెప్పేసి హైకోర్టు పోతుంది సుంత పాస్ చేయాలని హైకోర్టు పోతే వాళ్ళు ఏం చేసినారు కోర్టు తెలుసుకోబడి వాళ్ళు రిజెక్ట్ చేశారు వాళ్ళు ఏం చేసింది పాప మళ్ళీ సుప్రీంకోర్టు పోయింది సుప్రీంకోర్టు పోయింది బాగానే ఉంది సుప్రీంకోర్టు పోయితే ఆడు ఉన్నట్టే మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం ఉంది కదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడుతోనూ నిస్టర్తోనూ మాట్లాడుకొని చూడు హోమ్ తో మాట్లాడుతున్నా ఫోటో ఇది చంద్రబాబు నాయుడుతో కలిసిన ఫోటో ఇది అడ్డ ఈ కేసు కొట్టేయించుకోవాలా మేము అని చెప్పేసి ప్రాధాయపడుతూ కాళ్ళ పట్టుకొని ఏలాడుతున్నారు ఏమంతా మీకు అంత దీదా కలిసి ఇందులో మాట్లాడుకుంటే పోలే యో చెప్పారు ఒక పదానికి నూర పదాలు చూస్తుంది అది ఒక నిజాయితలే ఒకటే పరి ఈ బుద్ధు నేను చెప్పినట్టు రామ్ సింగ్ అంటాడు మా మా నన్ను కొట్టలేదంట మా కొడుకుల ముందర దానికి సాధ్యం లేదంట వాళ్ళ సెక్యూరిటీ పీఏే చెప్పినాడంట ఏమని లేదని తన దగ్గర చేసే వాళ్ళు చెప్తారా తన గురించి చెప్పాను నా గురించి చెప్తారా నన్ను అప్రూవల్ మార్చడానికి లో సరే మాట్లాడినాడు మళ్ళీ అక్కడ మా కొడుకుల దగ్గర మాట్లాడు నేను ఒప్పుకున్నందుకు నన్ను భయంకరంగా నన్ను కొట్టి పంపించినాడు ఆ బొద్దు ఢిల్లీలో కొట్టినాడు అంటే ఆర్మీ గెస్ట్లో వచ్చినాడు దీన్ని సీసీ ఇప్పుడు లేవంట లేవంటే తప్పుడు తప్పుడు రాతలంట ఇవే తప్పుడు రాతలైతే సుంతా హైదరాబాద్లో మామూలు బెదిరించెట్టు కానీ రామ్సింగ్ నన్ను కొట్టలేదని కానీ ప్రమాణం చేయమను కాని అయినా సరే వెంకటేశ్వర తిరుమలలో అయినా సరే లేదంటే వాళ్ళు చెప్పిన చర్చి ఎక్కడైనా సరే నేను అయినా పట్టుకుంటా భగవద్గీత అయినా పట్టుకుంటా వాళ్ళు పట్టుకోమని ప్రమాణం చేయమను వాళ్ళను ప్రమాణం చేస్తే నేను కేసు విత్ రా చేసుకుంటా నన్ను బెదిరించలే కొట్టలేదండి కనుక లేదంటే నేను ప్రమాణం చేస్తా ఎక్కడికైనా సరే ఎప్పుడైనా సరే ఏ డేట్ అయినా సరే ఏ రోజైనా సరే నేను ఈ పేపర్లో చూసి నా ఆవేదన చెందలేక నేను బుద్ధ స్పందించాల్సి వచ్చి నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాను మీకు అందరికీ మీరందరూ నాకు సహకరించినందుకు చాలా కృతజ్ఞతలు అందరికీ నమస్కారం